తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రతిపక్షం మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో స్పందించారు. ఈ క్రమంలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంపై తనదైన శైలిలో రేవంత్ రెడ్డి విరుచుకుపడుతున్నారు. ఈ సందర్భంగానే తాను ఎన్నికల్లో ఇచ్చిన ఓ హామీని అమలు చేయలేదని అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారు. మరి ఆ హామీ ఏమిటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. నేను కక్ష సాధింపుకు పాల్పడితే మీ కుటుంబం అంతా చంచల్గూడలో ఉండేవారు. ఎంపీగా ఉన్న నన్ను ఆ రోజు చెర్లపల్లి జైలుకు పంపారు. బిడ్డ పెండ్లి పత్రిక పెట్టుకునేందుకు కూడా పంపకపోతే సుప్రీంకోర్టు లాయర్ల ద్వారా కండిషన్ బెయిల్ తెచ్చుకున్నా. ఎన్ కన్వెన్షన్లో పెండ్లి పత్రిక రాసుకుని అక్కడి నుంచి నేరుగా చంచల్గూడ జైలుకే వెళ్ళా. 16 రోజులు డిటెన్షన్ సెల్లో నన్ను నిర్బంధించారు. జైల్లో 16 రోజులు నిద్రలేని రాత్రులు గడిపాను. దేవుడు అన్నీ చూస్తున్నాడు అని వేచి చూశా. నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజే వాళ్ళు ఆసుపత్రి పాలయ్యారు అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నేను కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే మీ కుటుంబంలో అందరూ జైలుకు వెళ్తారు. ఈ రోజు వరకు కూడా అక్రమ కేసులు పెట్టలేదు. పార్టీ ఆఫీసులో సొంత కూలీలతో పచ్చి బూతులు మాట్లాడించిన కక్ష సాధింపునకు పాల్పడలేదు. ఒక్కొక్కరి చెంపలు పగలగొట్టే శక్తి ఉన్న సంయమనం పాటించాను. ముఖ్యమంత్రి విచక్షణ అధికారులు ఉపయోగిస్తే మీరు ఒక్కరైనా బయట ఉండేవారా? కేసీఆర్ కుటుంబానికి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని ఎన్నికల హామీ ఇచ్చా. ఆ హామీ కూడా ఇంకా నెరవేర్చలేదు అని సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే గత ప్రభుత్వం ఎన్నికల ముందు 1,00,000 రుణమాఫీ చేస్తామని చెప్పి 5 ఏళ్లు తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. రెండోసారి రుణమాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చి 4 ఏళ్లు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లలో 21 లక్షల మంది రైతులకు 16,908 కోట్లు రుణమాఫీ చేశారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 25 లక్షల మంది రైతులకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున రుణమాఫీ కింద 20,000 కోట్లు చెల్లించామని తెలిపారు. రైతు బంధు ఎన్నికల కోడ్ను అడ్డం పెట్టుకుని తప్పించుకున్నారని, ఆ డబ్బును తాను ముఖ్యమంత్రి అయ్యాక చెల్లించానని తెలిపారు. మొదటి విడతలో 7,625 కోట్ల రైతు బంధు చెల్లించాలని తెలిపారు. రైతు భరోసా పథకం కింద 12,000 కోట్లు చెల్లించామని రేవంత్ రెడ్డి చెప్పారు. పేద రైతులకు వరి వేస్తే ఉరే అని ప్రచారం చేసి వారు మాత్రం వరి పండించి 4,500కు అమ్ముకున్నారని ఆరోపించారు. కానీ తాము మాత్రం వరి వేయమని చెప్పి బోనస్ కూడా ఇచ్చామని చెప్పుకొచ్చారు. ఉచిత కరెంట్ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేయలేని పనులు తాము 10 నెలల్లో చేసి చూపించామని పేర్కొన్నారు. తనను సీఎంగా చూసి కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారని, కడుపులో కత్తులు పెట్టుకుని మాట్లాడుతున్నారని రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం అకాల వర్షాలకు నష్టపరిహారం ఇవ్వలేదని, తాము నష్టపరిహారం చెల్లించామని రేవంత్ రెడ్డి అన్నారు. ప్రతిపక్ష నాయకుడు కష్టపడి పనిచేస్తున్నానని చెప్పుకోవచ్చు కదా అని ఆయన అన్నారు. రాష్ట్రానికి 4 రకాలుగా అప్పు చేసుకునే అవకాశం ఉంటుందని, 3 రకాల అప్పులు కలిపి తెలంగాణ ఏర్పడే నాటికి 90,160 కోట్ల అప్పు ఉండేదని తెలిపారు. డిసెంబర్ 1, 2023 నాటికి అప్పు 6,69,257 కోట్లు అని రేవంత్ రెడ్డి వివరించారు.